అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Hyma food and agri వ్లాగ్స్లో ఈరోజు janthikalu చేసి చూపిస్తానండి. murukulu నాలుగు కప్పులు బియ్యం పిండికి ఒక కప్పు శనగపిండి వేసుకొని దీంట్లో వాము కొంచెం ఇట్లా నలుపుకొని రెండు స్పూన్ల దాకా వేసుకొని వేసుకున్న తర్వాత కారం ఎంత కావాలో అంత మీకు కారం బట్టి ఒక రెండు స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. ఉప్పు సరిపడగా వేసుకొని ఈ పిండి మొత్తానికి పట్టించుకోవాలి. చేత్తో మొత్తం ఈ పిండి కలిసేటట్టు ఉప్పు, కారం, వాము మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో రెండు స్పూన్లు వెన్న పూస వేసుకొని బటరు వేసుకొని కలుపుకోవాలి. మొత్తం పిండి మొత్తానికి పట్టించాలి ఈ బటర్ని. ఇట్లా పిండి మొత్తానికి పట్టించేసుకున్న తర్వాత చూడండి, ఇట్లా పట్టుకుంటే ఇట్లా ఉండాలి. ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళు మరిగించుకొని పిండి కలుపుకుందాం. మొత్తం పిండి కలపట్లేదండి, సగం పిండి ఫస్ట్ కలుపుకుంటున్నాను, తర్వాత మిగిలిన సగం పిండి కలుపుకుంటాను. ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఆల్రెడీ ఆయిల్ పొయ్యి మీద పెట్టాను. అది పొయ్యిలో హీట్ ఎక్కే లోపల నేను జంతికల గొట్టంలోకి పిండి మొత్తం పట్టించుకొని జంతికల గొట్టానికి ఆయిల్ రాసుకోవాలండి లోపట. ఇట్లా ఒత్తుకొని ఈసారి దివాళీకి నేను మురుకులు చేసుకున్నానండి. ఇలాగా janthikalu, మరి దొడ్డు మురుకులు కావు. దీని ప్లేట్ నేను చేయించుకున్నానండి, సన్న మురుకులు దీనికి. దీంతోపాటు ఈ సైజు మురుకులు రాలేదు, నేను చేయించుకున్నది ఇది. ఇలా వేసుకొని మొత్తం పిండి మొత్తం వేసేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకొని మరి డార్క్ కలర్ వచ్చే వరకు ఉంచకూడదండి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసి రెండు వైపులా బాగా కాల్చుకొని నూనెలో తేలిపోవాలన్నమాట. ఇట్లా తేలిపోయిందంటే అయిపోయినట్టేనండి మురుకుని. ఇట్లా మొత్తం నూనెలోంచి పడ్డ మురుకులన్నీ ఇలా తీసేసుకొని పిండి మొత్తం ఇలా వేపుకోవటమేనండి. అంతేనండి, ఈ మురుకులు చాలా సింపుల్. పిల్లలకి భలే చేసి పెట్టండి. స్కూల్ నుంచి వచ్చాక కూడా పిల్లలకి చాలా హ్యాపీగా తింటారు. వెన్నపూస వేస్తాం కాబట్టి చాలా గుల్లగా మంచిగా వస్తాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.